బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లడానికి Yemmiganur పట్టణంలో డాక్టర్ మాచాని సోమనాథ్ సైకిల్ యాత్రను చేపట్టారు. మహాశక్తి యువగళం, అన్నదాత, ఇంటింటికి నీరు, బీసీలకు రక్షణ చట్టం, పూర్ టు రిచ్ అనే ఆరు ప్రధానమైన అంశాలతో కోరుకున్న బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రజల దగ్గరకు తీసుకుని వెళ్లడానికే సైకిల్ యాత్ర చేశానని డాక్టర్ మాచాని సోమనాథ్ గారు తెలియజేశారు. డాక్టర్ మాచాని సోమనాథ్ గారి సైకిల్ యాత్ర వారి ఇంటి నుండి మొదలుపెట్టి పెద్ద park, YSR circle, Gandhinagar, Adoni bypass, Srinivas circle, Somappa circle, Gandhi circle, Basara temple, Peer Bazar, car street, Lakshmipeta, Machani Somanna school, Srinivas talkies నుండి సోమప్ప సర్కిల్ వరకు యాత్ర కొనసాగింది. యాత్రలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చురుగ్గా పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈ యాత్ర సాగింది.
Yemmiganur ప్రజలకి, సైకిల్ యాత్రకు వచ్చిన తెలుగుదేశం అభిమానులకి నా నమస్కారాలు. ఈరోజు మనం Yemmiganur పట్టణంలో సైకిల్ యాత్ర చేస్తున్నాము. ఇదేమంటే మనము మెయిన్గా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఆశిస్తూ చేస్తున్నాము. అలాగే మనం ఇక్కడ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ గురించి వివరంగా అందరికీ చెప్తున్నాము. ఊర్లో కూడా ప్రతి చాలా వార్డుకి, పల్లెల్లో కూడా చాలా పల్లెలకి, ప్రతి మండలంకి వెళ్ళి చెప్పి అయింది. దీంట్లో ప్రజలందరూ చాలా ఆశ, ఇది తెలుగుదేశంని పవర్లో రావాలని చాలా ఆశిస్తున్నారు. ఇంతవరకు ఉండే ప్రభుత్వంలో చాలా నీటి సమస్య, రోడ్డు సమస్య చాలా ఉంది. అందుకే ప్రజలు చాలా బాధపడుతున్నారు. చంద్రబాబు గారు నాయుడు వస్తే ఇవన్నీ సరిపోతాయని చెప్తున్నాము. అలాగే మా ముత్తాతలు కూడా ఇక్కడ ముత్తాత గారు, మా తాతగారు శివన్నదేని గారు ఇక్కడ Yemmiganur పట్టణంలో చాలా అభివృద్ధి పనులు చేశారు. అదే పనులుగా మనం కూడా కొనసాగించాలని, అది చంద్రబాబు నాయుడు నాయకత్వంలో సాధ్యంగా ఉంటుందని మేము సైకిల్ యాత్ర చేస్తున్నాము. అలాగే మన సూపర్ 6 గురించి పథకాలన్నీ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ప్రజలకి. జై తెలుగుదేశం. చంద్రబాబు సూపర్ 6 పథకాలు అన్ని నెరవేరుస్తారు బాబు గారు, తగ్గేదే లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం మన కర్తవ్యం. జై.